శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీగురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీ భాగవత కథాసుధలు ఎనభై ఏడవ భాగానికి స్వాగతం, సుస్వాగతం. క్రిందటి భాగంలో లక్ష్మీదేవి యొక్క పరిస్థితిని గురించి పోతనామాత్యులు వారు వివరించిన పద్యాలు మనం తెలుసుకున్నాం. ఆ జగన్మాత స్వామివారిని ఎక్కడికి వెళ్తున్నారండి అని అడుగుదాం అనుకుంది. కానీ అడిగినా చెప్తాడో చెప్పడో అని మళ్ళీ వెనక్కి అడిగేసింది. ఈ ముందుకి వెనక్కి త అడుగులేయడం, తడబాటు పడ్డం, ఇవన్నిటినీ అద్భుతమైన ఒక కందపద్యంలో చెప్పడం మనం చూసాం. మళ్ళీ ఒక్కసారి గుర్తు చేసుకుందాం. అడిగేదనని కడు అడిగేదనని కడువడిజను అడిగిన తన మగుడనుడుగడని నడయుడగన్ వెడవెడ చిడిముడి తడబడ అడుగిడు అడుగిడదు జడిమ అడుగిడు నెడలన్. ఆ మానసిక స్థితి అంతటిని ఆ అటు అడగాల అడగద్దా అడగద్దా అనే సందేహంతో ఆమె నడుస్తోంది, పెడుతోంది, ముందుకెడుతోంది, వెనక్కి వస్తోంది, బయట కొంగు జారిపోకుండా పట్టుకుంటోంది. ఎందుకంటే ఆయన చేతిలో ఉంది బయట కొంగు. అందువలన ఆ పరిస్థితిని మనకి కందపద్యంలో ఈ అక్షరాలలో రమ్యమైనటువంటి భావంతో మనకి పోతనామాత్యులు వారు తెలియజేశారు. తర్వాత లక్ష్మీదేవి ఆకాశ మార్గంలో అలా వెడుతుంటే ప్రభువు వెనకాల, ఆ స్వామివారి వెనకాల వెడుతోంది కదా, ఎక్కడికి వెడుతున్నామో తెలియకుండా వెడుతోంది. అప్పుడు ఆమె యొక్క పరిస్థితి, ఆమె అందచందాలు గురించి ఆ జగన్మాతని వర్ణిస్తున్నారు. నిటలాలకములంట నివురు జుంజుమ్మని ముఖ సరోజము నిండ ముసురుదేంట్లు నళుల జోపగర చిల్కలల్లలన్నన చేరి ఓష్టబిన్ ఓష్టబింబద్యుతులుడియమనురుకు సుఖములతో సుఖములంతోల చక్షుర్మీనములకు మందాకినీ పాఠీన లోకమెగుచు మీన పంక్తులు దాటమైతే గతోరాయ శంపాలతలు మింట సరణిగట్టు శంపలను జయింప చక్రవాకంబులు కుచయుగంబుదాకి క్రొవ్వుచూపు మెలత మొగులు మెలత ముగిలి ముగిలు పిరిది మెరుగు తీవయు ఓలే జలదవర్ను వెనుక చనెడునప్పుడు. ఆ తల్లి స్వామివారి వెనకాల ఎలా వెడుతున్నప్పుడు ఆమె యొక్క సొగసు, ఆ అందచందాలు అన్నీ పోతన గారు ఒక జగన్మాతని వర్ణిస్తున్నారు కనుక చాలా అందంగా వర్ణిస్తున్నారు. ఆ మేఘశ్యాముని వెంట బయలుదేరుతున్న ఆమె సొగసు మేఘం వెంబడే తళుక్కున మెరపు తీగ చందల తీగ చందంగా ఉందట, మెరపు తీగలాగుందట. నిటలాల కములంట నివురు జుంజిమ్మన. అలా వెళుతున్నప్పుడు నొసటి మీద ఆవిడ వెడుతుంటే ఎన్నో ఆటంకాలు వచ్చేట, అందుకే నెమ్మదిగా వెడుతోంది. అలా వెడుతుంటే ఆమె సొగసు మేఘం వెంబడే తళుక్కుమని మెరుకు మెరుపు తీగ ఉంటుంది కదా, ఆ తీగలాగా అందంగా ఉందట. నొసటి మీద పడుతున్న ముంగురుల్ని సవరించుకోవడానికి ఆ ముఖపద్మము మీద తుమ్మెదలు ముసురుకున్నాయట. ఏవో ముంగురుల్ని ఎలా సవరించుకుందాం అనుకునేటప్పటికీ ఆ ముఖాన్ని చూసి పద్మం అనుకుని తుమ్మెదలు ఆ ముఖం మీద పడ్డాయట. పడేటప్పటికి అయ్యో నేను తుమ్మెదని కాదే, ఇది నా ముఖమే అని చెప్పి ఆ లక్ష్మీదేవి వాళ్ళతో అంది. అవి వెళ్ళిపోయాయి. అవి వెళ్ళిపోతుంటే దొండపండు కాంతితో ప్రకాశిస్తున్న ఆమె పెదవుల్ని చూసి చిలకలన్నీ వచ్చేట. ఆ చిలకల్ని అందిట అమ్మవారు, అయ్యో ఇవి దొండపండ్లు కావే నా పెదవులే అని చెప్పి. అప్పుడు ఆ తెల ఆ చిలకలు దారి తమ దారి తీసుకున్నాయి. అలా పెడుతుంటే ఆ కన్నుల కోసం చేపల వంటి కన్నులు ఆవిడివి మీనాక్షి. ఆ మీనాక్షికి ఆ చేపలేమో అనుకుని అక్కడికి ఆకాశగంగలో ఉన్న పెనుచూపలు పెనుచేపలు కూడా వచ్చి ఎగిసిపడ్డాయట. అయ్యయ్యో ఇవి చేపలు కావమ్మా నా కళ్ళు అని ఈవిడ వాటిని కూడా తరిమి కొట్టింది. అలా తోలి అన్నిటినీ తప్పించుకుంటూ అవరోధాలను దాటుకుంటూ భర్త వెనకాల వెడుతోంది. భర్త ఏమో చాలా వేగంగా వెళ్ళిపోతున్నాడు. అప్పుడు ఆ మెరపు తీగలు అంతా ఆకాశంలో బారులు తీగాయి. ఆ తీగలను అతిక్రమించి ముందుకు వెడుతుంటే చక్రవాకాలు ఆమె స్తనయుగ్మాన్ని తాకి మిడిసి పడిపోతున్నాయి. అయ్యో ఇవి నా స్తనయుగ్మమే, ఇవన్నీ పళ్ళు కావు తీగలు కావు, నన్ను వదిలిపెట్టండి అని ఆవిడ అడుగుతోంది.
ఈ విధంగా అమ్మవారు శంపలను దాటారు. ఇవన్నీ దాటుకుంటూ అవన్నీ వాటిలన్నింటినీ అధిగమించుకుంటూ అమ్మవారు వెడుతున్న తీరుని చాలా మనోహరంగా పోతనామాత్యులు వారు భాగవతంలో మనకి అందించారు. ఆర్తత్రాణ పరాయణుడైనటువంటి మేఘశ్యాముడైనటువంటి శ్రీ మహావిష్ణువు ఎంత ఆతురతో పెడుతున్నాడో, ఆతురతోటి కిందకి భూలోకానికి పెడుతున్నారో, అదేవిధంగా లక్ష్మీదేవి కూడా ఎన్నో ఇబ్బందులు పడుతూ వెడుతోంది. వినువీధించనుదేరగాంచి అమరుల్ విష్ణున్ సురాజాతి జీవన సంపత్తి నిర నిరాకరిష్ణున్ కరుణావర్ధిష్ణున్ యోగీంద్రహుర్ధ్వనవర్తిష్ణున్ సహిష్ణున్ భక్తజన బృంద ప్రాభవాలంకరిష్ణున్ నవోడ్డోల్లస ఇందిరాపరిచరిష్ణున్ జిష్ణున్ రోచిష్ణునిన్. ఆకాశ వీధిలో ఆ దేవతలందరూ నుంచున్నారు. ఏమిటి విష్ణుమూర్తి ఇలా వెళ్ళిపోతున్నారు అని చెప్పి ఆ వాళ్ళంతా ఆశ్చర్యంగా చూస్తున్నారు. వెనకాల అమ్మవారు వస్తున్నారు, ఇవన్నీ చూస్తున్నారు. ఎవరికి ఆపద కలిగింది, ఎందుకు వెళ్ళిపోతున్నారు అని చెప్పి ఆ విష్ణువుని వర్ణిస్తున్నారు. రాక్షసుల జీవితాలలోని సంపత్తిని నశింపజేసేవాడు ఆయన. ఎందుకంటే వారి పాపం పండినప్పుడు వారిని వధిస్తారు. నిరంతరం కరుణతో వర్ధిల్లేవాడు. భక్తుల ఎడ చాలా కరుణతో ఉంటాడు. పరమయోగి జన హృదయాలనే వనంలో ఆడుకుంటాడు. పరమయోగుల హృదయాల్లో ఆడుకుంటాడు ఆయన, ఆనందంగా ఉంటాడు. భక్తుల గొప్పదనాన్ని శోభిల్లు చేస్తాడు. అంటే ఒక్కొక్క భక్తుడికి అపారమైనటువంటి కీర్తి ప్రతిష్టలు వచ్చేస్తాయి. కొత్త పెండ్లి కూతురకు లక్ష్మీదేవికి ఈయన సేవలు చేసేవాడు. జయశీలుడు, తేజోమయుడు అయిన శ్రీ మహావిష్ణువు ఆకాశ మార్గంలో అలా వెడుతుంటే దేవతలు చూశారు. మహావిష్ణువు వెడుతుంటే వాళ్ళు ఎక్కడో సింహాసనమే కూర్చుంటారా? అప్పుడు అంటున్నారు, చనుదెంచెన్ ఘనుడల్లవాడే చనుదెంచెన్ ఘనుడల్లవాడే హరి సజ్జంగంట హరి పద్యం గంటిరే లక్ష్మి శంఖ నినాదంబదే చక్రమల్లదే భుజంగధ్వంసియున్వాడే క్రన్ననే తెంచిన టంచు వేల్పులు నమో నారాయణాయేతి నమో నారాయణాయేతి నిస్వనులై మృక్కిరి మింట హస్తి దురవస్థావక్రికిన్ చక్రికిన్. అదుగో అదుగో శ్రీ మహావిష్ణువు వస్తున్నారు. ఆయన వెనకాల ఆయన పరివారం ఉన్నారు, దేవతలు అందరూ. అదిగదిగో మహావిష్ణువు వస్తున్నాడు, పక్కలోనే లక్ష్మీదేవి కూడా ఉన్నది. చూశారా అదే శంఖధ్వని, అదిగో సుదర్శన చక్రం, అదిగో గరుత్మంతుడు, నారదుడు, ఇలాగా అన్నీ మాట్లాడుకుంటూ ఆయనకి నమో నారాయణ అనే స్తోత్రం పఠిస్తూ ఆ వేడుకను చూశారట దేవతలు. అప్పుడు ఆ దేవతల నమస్కారాన్ని ఆయన స్వీకరించలేదు. ఎందుకంటే ఆయన ఆతురత అంతా గజేంద్రుణ్ణి కాపాడడానికి మనోవేగంతో ముందుకు పోతున్నారు. ఆ కరిమకరులు పోరాతున్న సరస్సును చూశారు ఆకాశంలోంచి. దానిలో శింసుమార చక్రంలాగా గొప్ప మొసళ్ళు, ఎండ్రకాయలు, చేపల జంటలు అన్నీ ఉన్నాయి. కుబేరుని కచ్చపమనే ధనాగారంలాగా శ్రేష్టమైన తాబేళ్లు కూడా ఉన్నాయి. అదృష్టవంతుడి భాగ్యంలాగా అనురాగమనే నీరుంది. వైకుంఠంలాగా శంఖాలు, చక్ర చక్రాలు, కమలాలు కూడా ఉన్నాయి. సంసార చక్రంలాగే సుఖదుఖాల నుండి ద్వంద్వాలని బురద నిండి ఉంది. ఆ సరస్సును చూశాడు. ఇక్కడ ఈ సరస్సు అంటే అర్థం ఏంటంటే మన సంసారమే ఈ సరస్సుతో పోల్చారు. ఆ త్రికూట పర్వతంలో ఉన్న మూడు శిఖరాలు బంగారము, వెండి, ఇనుప శిఖరాలు. ఆ మూడు సత్వరజస్తమో గుణాలుగా మనం భావించాలి. ఈ చక్రాలన్నిటిలో దాటుకుంటూ కరుణాసింధుడు సౌరివారి చరమున్ ఖండింపగా పంపే సత్వరితా కంపిత భూమి చక్రము మహో మహోద్యద్విస్ఫులింగ విస్ఫులింగ చటా పరిభూతాం పరిభూతాంబర శుక్రమున్ బహువిధ బ్రహ్మాండ బాండ చటాంతర నిర్వక్ర బాలితాఖిల సుధాంసచక్రమున్ చక్రమున్. అది పోతన గారి శైలి. ఆ చక్రము అనే దాన్ని ఎన్నో విధాలుగా ఆ పదాన్ని వాడారు. దయాసముద్రుడైనటువంటి ఆ శ్రీహరి ఆ మొసలిని చంపడానికి సుదర్శన చక్రాన్ని ప్రయోగించారట. అది దేవతలను కాపాడేటువంటి చక్రం. భూవలయాన్ని తన వేగంతో కంపింపచేయగల శక్తి కలిగింది. దాని అంచుల నుండి పుట్టే అగ్ని జ్వర కణాలతో ఆకాశంలో చుక్కల్ని పరాభవిస్తుంది. బ్రహ్మాండ భాండాల వెలుగును నడుమ ఎదురులేని సంచారం కలది. అది అంబర చక్రము, చక్ శుక్రము, పాలపుంత, నక్షత్ర మండలకాంతి ఇలా అన్ని ప్రయోగాలు కూడా దీనికి ఉపమానాలుగా వాడతారు. అప్పుడు ఆ చక్రాయుధం రివ్వున పోయింది. అతి భయంకరంగా మొసలి తలను నరికింది, దాన్ని చంపేసింది. దాని దేహం మేరు పర్వతంలా మెరిసిపోతోంది. అది అడవి ఏనుగులకు సైతం భయాన్ని పుట్టించే పరాక్రమం కలిగినది. కామక్రోధాలతో నిండినది. గజరాజు రక్తధారలతో తడిపిబడి అంతులేని ఉత్సాహంతో అలసట లేకుండా గెలుపుపై మనస్సు మనస్సు నిలుపుకుని పోరాడుతూనే ఉంది. అలాంటి మొసలిని చక్రం చంపివేసింది. అప్పుడు ఒక్క రెప్పపాటులో జరిగింది ఇదంతా. మకరమొకటి రవిజొచ్చెను, మకరమొకటి రవిజొచ్చెను, మరి ఒకటి ధనదుమాటున దాగెన్, మకరాలయమున తిరిగెడు మకరంబులు కూర్మరాజు మరువున కరిగెన్.
ఈ మొసలి ఇక్కడ శ్రీ మహావిష్ణువు చక్రంతో, సుదర్శన చక్రంతో అక్కడ మరణించగానే ఆ మొసలిని చక్రం చంపడాన్ని చూసిన ఈ జగత్తులోని మొసళ్ళ మొసళ్ళన్నీ చాలా భయపడ్డాయి. దిక్కున్న చోటుకు చూసుకున్నాయి. సూర్యుని చాటులో రాశి చక్రం మొసలి మకర రాశి అని ఉంటుంది కదా, కుబేరుని సన్నిధిలో మరో మొకలి మరో మొసలి, అది మకరనిధి. ఆదికూర్మం చెంత సముద్రంలోని మొసళ్ళు దాక్కున్నాయి. ఈ విధంగా జరిగింది ఆ మొసలి యొక్క సంహారం. ఆ మొసలి పట్టు విడివడిన గజరాజు ఉత్సాహంతో కాళ్ళు కదిలించట. కారు చీకటి నుండి వెలువడిన చంద్రుడులాగా, సంసార బంధం నుండి విముక్తి పొందిన సంసారిలాగా విరక్తునిలా కనిపించాడు. ఆదరంగా ఆడదిగ్గజాలన్నీ తమ అంతవరకు అవి ఒడ్డు మీద ఉన్నాయి కదా, తమ తొండాలతో అమృత జలంతో గజరాజును అభిషేకించాయి. ఆ జలాలలో స్నానం చేసి గజేంద్రుడు అలసట తీర్చుకుని నిజ సౌందర్యంతో ప్రకాశించాడు. ఈ విజయాన్ని ప్రపంచానికి చాటడానికి, లోకాలకి చాటడానికి హరి పూరించన్ హరి పాంచజన్యము కృపాంభోరాశి సౌజన్యమున్ భూరిద్వానచలాచలయీకృత మహాభూత ప్రచైతన్యమున్ సారోదారసిత ప్రభావ చకిత పర్జన్యాదిరాజన్యమున్ దూరీభూత విపన్న దైన్యమును నిర్దూతద్విష సైన్యమున్. ఆ శ్రీహరి విజయవంతం విజయానికి సూచకంగా పాంచజన్యమనే తన శంఖాన్ని పూరించాడు. ఆ శంఖం దయాగుణానికి సముద్రం లాంటి ఔదార్యం కలిగింది. తన అద్భుతమైన ధ్వని చేత పంచభూతాల ప్రకృష్ట చైతన్యాన్ని కదిలించి పారవేయగలిగింది. శుభ్రమైన తన దల్లదనం చేత ఇంద్రాది దేవతలకు కూడా వెర పుట్టించగలిగింది. దీన జనుల కష్టాలను దూరం చేస్తుంది. శత్రు సైన్యాన్ని పారద్రోలుతుంది. మొరసెన్ మరి శ్రీ మహావిష్ణువు విజయం సాధిస్తే ఏం జరుగుతుంది అక్కడ? సంబరం. ఆ సంబరం అంతా చెప్తున్నాడు. మొరసెన్ ది నిర్జరదుందుభుల్ జలరుహామోదంబులై వాయువుల్ తిరిగెన్ పువ్వుల వానజల్లు కురిసెన్ పువ్వుల వానజల్లు కురిసెన్ దేవాంగనాలాస్యముల్ పరగెన్ దిక్కులయందు జీవజయ శబ్దధ్వానముల్ నిండే సా సాగరము పొంగే తరంగ చుంబిత నభో గంగా ముఖాంభోజమై.
పాంచజన్యం మోగించగానే దేవతల నగారాలు మ్రోగాయి, పద్మాల సువాసనలు నిండిన గాలులు వీచాయి, పూలవాన జల్లులు కలిశాయి, దేవతా స్త్రీలు నృత్యం చేశారు. జీవ జయ అనే ధ్వానాలు అన్ని దిక్కులా ప్రతిఫలించాయి. సముద్రుడు తన తరంగాలతో ఆకాశగంగ ముఖపద్మాన్ని ముద్దాడి ఒప్పాడాడు, ఉప్పొంగాడు. తర్వాత విష్ణుదేవుడు తన పొడవైన హస్తాన్ని చాచి గజరాజుని మడుగులో నుంచి బయటికి లాగాడు. దాని దేహం మీద మదజల రేఖలను తుడిచాడు. నెమ్మదిగా దాని దేహాన్ని నిమిరాడు. దాని దుఃఖాన్ని పోగొట్టాడు. అలా శ్రీహరి తన చేతితో బాగా తాకి లాలించగానే గజేంద్రుడి శరీరంలోని తాపమంతా చల్లబడింది. అతడు మునుపటి శక్తిని, ధైర్యాన్ని పొందాడు. తన ఆడ ఏనుగుల సమూహంతో కలిసి సొంపుగా ఘీంకారం చేశాడు. శ్రీహరి దయవల్ల మళ్లీ ప్రాణాలు పోసుకున్న గజరాజు మరలా తన ఏనుగుల్ని చేరుకుని కలయి తిరగసాగాడు. మునుపటిలాగే తొండంతో వాటిని మెల్లగా నిమిరాడు. వాటి తొండాలను తన తొండంతో పెనవేసుకుని పట్టుకున్నాడు. అది ముగింపు, పశుప్రవృత్తిలోని ముగింపు. మనిషి విషయం అంతే. మళ్ళీ బ్రతుగ్గలగానే ఆడ ఏనుగులను కలుసుకుని మునుపెట్లాగే ఉండగోరాడు. ఇదే ఆ కథకు చక్కని ముగింపు. ఇంకా తర్వాత వచ్చే భాగంలో మరికొన్ని విషయాలు గజేంద్ర మోక్షణం ఘట్టంలోవి తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.